ఇప్పుడు మీకు ఒక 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 చిన్న కాన్సెప్ట్ చెప్తాను. ప్రతి వ్యక్తిలోనూ ఎనర్జీస్ ఉంటాయి, ఉంటాయా ఉండవా?
ఉంటాయి గురూజీ. ఉంటాయి.
గోపాల్ గారిలో ఎనర్జీస్ ఉంటాయి, ఇందిరా గారిలో ఎనర్జీస్ ఉంటాయి, పత్రి గారిలో ఎనర్జీస్ ఉంటాయి, నాగలక్ష్మి గారిలో ఎనర్జీస్ ఉంటాయి. ఇక్కడ మనందరినీ వేరు చేస్తున్నదే ఎవరు? వేరు చేస్తున్నది ఏంటి? ఇక్కడ ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని వేరు చేస్తుంది ఏంటి?
బాగుంది.
ఎనర్జీయే కదా.
వేరు చేస్తుంది గురూజీ.
ఎనర్జీ మిమ్మల్ని నన్ను ఈ ప్రపంచంలో ఉండే మనుషులందరినీ వేరు వేరు చేస్తున్నది ఎనర్జీయే.
అవును. అవును.
అర్థమవుతుందండి? ఈ ఎనర్జీ మూడు రక
అంటే అప్పుడప్పుడు అలవాటే కదా.
ఈ ఎనర్జీని మనం గమనిద్దాం.
ఉం?
కొంచెం మ్యూట్లో పెట్టుకోండి అమ్మా. మనకి ఎనర్జీ అనగానే ఇదే గుర్తు, పర్వతాకారం గుర్తు అనమాట.
హ్మ్.
సో ఇది ఒక స్థాయి ఎనర్జీ, ఇది ఒక స్థాయి ఎనర్జీ, ఇది ఒక స్థాయి ఎనర్జీ.
హ్మ్.
మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ రీసెర్చ్లో అర్థమైన విషయం ఇది. ఈ మూడు ఎనర్జీస్ ఎనర్జీస్ అన్నీ అధోపతనానికి వెళ్తాయి. అంటే ప్రాణశక్తి అధోముఖంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది. చెప్పండి.
మానసిక శక్తి అధోముఖంగా
మణిపురము, స్వాధిష్టానము, మూలాధారంలో ఉండేటటువంటి ఎనర్జీసు ప్రాణశక్తి అనేది అధోముఖంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకో స్థాయి చూద్దాం. అనాహతం, విశుద్ధి,
అవును.
విశుద్ధి, నెక్స్ట్ ఏంటి? ఆజ్ఞ. ఇది ఎందుకు చూశారు? దీన్ని సహస్రారం అంటాం. ఈ అనాహత, విశుద్ధి, ఆజ్ఞ అనే ఎనర్జీస్ ఊర్ధ్వముఖానికి ప్రయాణం చేస్తాయి.
హ్మ్.
మీకు అర్థం కావట్లేదా? అధోముఖం ఏంటి, ఊర్ధ్వముఖం ఏంటి అర్థం కావట్లేదు, అవునా?
హ్మ్.
అవునా? ఊర్ధ్వముఖం ఏంటి అర్థం అర్థం అవ్వట్లేదు కదా. ఊర్ధ్వముఖం ఏంటి, అధోముఖం ఏంటి అనేది నేను చెప్తానండి. ఇప్పుడు ఉదాహరణకి